నాన్న మా viya ఫైనల్లీ బోర్లా పడింది. వావ్! లాలీ లాలీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ డే. మా viya ఫస్ట్ milestone celebration చేసుకుంటున్నాం. అదేంటో తెలుసా? బోర్లా పడితే బొబ్బట్లు.
బొబ్బట్లు తింటావా మమ్మ? నువ్వు బొబ్బట్లు తింటావా?
అదెందుకు తింటది, మనమే తింటాం అన్ని. దానికి ఒక్కటి కూడా ఇచ్చేది లేదు. కన్నా అమ్మ కన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నిద్ర మత్తులోనే ఉంది అని అనుకోకండి, నిద్ర లేచింది ఆల్రెడీ. చూడండి ముద్దు గుమ్మ. వాళ్ళ పప్పని చూస్తే మాత్రం ఇట్లా ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది వాళ్ళ పప్పని చూడగానే. చూడండి ఎలా చూస్తుందో వాళ్ళ పప్పని. కార్లు అయితే నాన్ స్టాప్ సైకిల్సే ఆడుతూనే ఉంటుంది, ఆడిస్తూనే ఉంటుంది సైకిల్ నాన్ స్టాప్ కార్లు అయితే. మా వియాకి ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం. అమ్మా కొట్టుకునుడైతే చాలా నేర్చుకుంది. ఇట్లా క్లాప్స్ కొట్టేటి బదులు కడుపు కొట్టుకుంటుంది ఈ చేత్తోని. ఇందాక చూశారు కదా, అలానే మా వియాగాడు బాగా అల్లరి చేస్తున్నాడు. అన్నం కూడా తింటలేడు వీడు. నాన్ స్టాప్ సైకిల్ నడిపిస్తూనే ఉంటాడు ప్రతిరోజు. అల్లరి పిల్ల, అల్లరి పిల్ల.
బాయ్ మమ్మ. బాబా.
బోర్లా పడ్డది మా చిట్టోడా. అలా కాసేపు వియాతో ఆడుకున్నాక వియాని స్నానం చేయించి ఫ్రెష్ అప్ చేసి తర్వాత నేను ఫ్రెష్ అప్ అయి ఇలా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. సో మా అత్తమ్మ నేను ఇద్దరం ఇలా బొబ్బట్లు ప్రిపేర్ చేస్తున్నాం. హలో ఫ్రెండ్స్, వియాని ఫ్రెష్ అప్ చేయించాను. చూడండి చాలాసేపు పడుకుంది, ఇందాకే నిద్ర లేచింది. ఫీడింగ్ కూడా చేసేసాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ milestone సెలబ్రేట్ చేయడం. మా viya బోర్లా పడింది, ఇటు చూస్తే అటు చూస్తుంది. మా viya చూసారా అల్లరి పిల్ల ఇంత అల్లరి చేస్తుందో. మా వియగాడు బోర్ల పడ్డాడు. shonu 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 అయ్ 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 ఆయ్ shonu shonu ఇటు చూడు ఇటు చూడు. బొబ్బట్లు కూడా రెడీ అయిపోయాయి. సో విజయ్ రావడమే లేట్. సో విజయ్ వచ్చే వరకు మేము రెడీ అయిపోవాలి. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ 2 o'clock అవుతుందండి. విజయ్కి చాలాసార్లు కాల్ చేశాను. బొబ్బట్లు కూడా 11:30 అలా రెడీ అయిపోయాయి. వస్తాడు వస్తాడు అనుకుంటే అస్సలు రావట్లేడు. ఫోన్ చేసినప్పుడల్లా క్లయింట్స్ ఉన్నారు క్లయింట్స్ ఉన్నారు అని అంటున్నాడు. కంటిన్యూ ఒకరి తర్వాత ఇంకొకరు వస్తున్నారని అంటున్నాడు. సో ఇక ఏం చేయాలి, తప్పదు. విజయ్ వచ్చే వరకు కాస్త టీమ్కి హెల్ప్ చేద్దామని ఇలా నేను తమలపాకులు అయితే కట్ చేస్తున్నాను. నేను బొబ్బట్లు పెడతాం కదా మన షూటింగ్ అప్పుడు, దానికి సరౌండింగ్ ఒక్కొక్క బొబ్బట్లుకి ఒక 8 to 9 అలా రౌండ్ పెడదామని ధ్యాసలో కట్ చేశాను. కానీ చాలా ఎక్కువ కట్ చేసేసాను. విజయ్ రాగానే అన్నాడు, అసలు ఏంటి తమలపాకులు కనిపిస్తలేవు, అన్నీ కట్ చేసేసావా అని అయితే అనేసాడు. వేస్ట్ అయిపోయాయి, అన్నీ అయితే యూజ్ చేయలేమండి మేము.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ వచ్చేసాడు విజయ్ ఇంటికి. చూడండి ముద్దు గుమ్మని ఎలా రెడీ చేశాడో విజయ్. సో నేను కూడా రెడీ అయిపోయాను విజయ్ వచ్చేలోపు. చూడండి టైం అయితే 6 o'clock అవుతుంది.
చూడండి, నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఆయ్ చిట్టి కన్నా, ఆయ్ ఆయ్, ఈరోజు ఏంటి కన్నా? బోర్లా పడితే బొబ్బట్లు. బొబ్బట్లు తింటావా కన్నా? బొబ్బట్లు తింటావా నా చిట్టి కన్నా? అమ్మో నమ్ము చిట్టి కన్నరో. వియాకి ఆల్రెడీ డైలీ పట్టీలు వేస్తున్నామండి. మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు పట్టీలు వేయండి అని. అయితే కంటిన్యూ ఒక 2-3 మంత్స్ పట్టీలు తీయకుండా వేసేసరికి అవైతే బ్లాక్ కలర్లో అయిపోయాయండి. సో ఇవి మళ్ళీ వేరే పట్టీలు వేస్తున్నాం. చూడాలి సైజ్ సెట్ అవుతుందో లేదో. చూడండి, రా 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 అమ్మా నా బుజ్జి కన్నా. ఇప్పుడు బొట్టు పెట్టనిస్తుందో లేదో బుజ్జి కన్నా చూడాలి. అబ్బా పట్టీలు అయితే ఎంత బాగా సెట్ అయిపోయాయి, సైజ్ కూడా ఓకే. బుజ్జి చిట్టి కన్నా గుడ్డు గర్ల్, బొట్టు పెట్టనిస్తుంది మా చిట్టి కన్నా, అస్సలు సతాయించదు కదా. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను. విజయ్ అయితే ఇలా సెట్ చేశాడు బోర్లా పడితే బొబ్బట్లు. చూడొచ్చు. ఇప్పుడు అసలు బొట్టు పెట్టనిస్తుందో లేదో మా బుజ్జి కన్నా బొట్టు పెట్టనిస్తుంది. అలా లా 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 నాన్ స్టాప్ సైకిలేనండి. చూడొచ్చు, అయిపోయి చుట్టూ
गर्मी गर्मी होते।
గ్రీన్ కలర్ నా డాట్స్ హాల్ సరౌండింగ్. ఆహా లాలి లాలి ఓకే ఓకే ఎస్ లాలి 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 లాలి. ఓకే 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 కన్నమ్మ. విజయ్ టేకు చెట్టు ఆకులు అయితే తెచ్చాడండి. మనం బొబ్బట్లు పెట్టడానికి ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేస్తున్నారు. చూడొచ్చు, ఎన్ని అవసరం పడుతుందో తెలియదు కానీ ఇన్ని తెచ్చేసుకున్నాడు. ఇంకా నేనైతే ఇవి తమలపాకులు కూడా ఎన్ని కట్ చేశానండి. చూడాలి ఎన్ని యూజ్ అవుతాయో లేదో. ఫ్రెండ్స్ ఫైనల్లీ సెటప్ స్టార్ట్ అయిపోయింది. చిట్టి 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 కన్ను చిట్టి కన్ను చూడే అసలు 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 ఫ్యాన్ ఆఫ్ చేసా ఇందాకే, video తీస్తున్నా అని వాయిస్ రాదని. ఎట్లా చూస్తుందో చూడండి ఫ్రెండ్స్ ఫ్యాన్ని. ఫ్యాన్ అంటే ఎంత ప్రాణమో మా వియాకి. ఇలా సింపుల్గా అయితే చేస్తున్నామండి థీమ్ సెటప్. చూడొచ్చు, పూర్ణాలు రెడీ ఉన్నాయి, బొబ్బట్లు, పూర్ణం బూరెలు. Sona okay.
okay
Hi, start అయితే అయిపోయింది బోర్లా పడితే బొబ్బట్లు ప్రోగ్రామ్. చూడొచ్చు, viya అయితే రెడీ ఉందండి.
ప్రోగ్రామ్.
ఎప్పుడెప్పుడు బోర్లా పడాలి, ఎప్పుడెప్పుడు తిందామని అయితే చూస్తుంది. చూడండి చూడండి చూడండి, చూసిందో లేదో ఇట్లా బోర్లా పడుతుందో బొబ్బట్లని అట్లా చేతితో అందుకొని తిందామని అయితే చూస్తుందండి. చూడొచ్చు. అమ్మో అమ్మో shona, అద్దు కన్నా, ఇప్పుడే వద్దు కన్నా. అమ్మా నెత్తికి ఎక్కడ దెబ్బ తాకించుకుంటుందో అని నాకు భయం వేస్తుంది. ఒకటేసారి డబ్బని నెత్తి కిందకి వేసే అలవాటు అయితే ఉందండి వియాకి. బెడ్ మీద అయితే ఏం కాదు, ఫైనల్ని మెల్లగా అయితే పెట్టింది. ఇప్పుడే వద్దు కన్నా బోర్లా పడటం, సరేనా? అయ్యయ్యయ్యో, ఒకటేసారి తల కిందకి వేస్తుందని అయితే నాకు కాస్త భయం ఉంది. తనకు అలవాటే అలా చేయడం. కింద అయితే మెత్త ఏం లేదు, ఇట్లా ఫ్లోర్ పైననే పెట్టాము చాప వేసి.
खान पान
అయితే హాసే బోలా పడితే బొబ్బట్లు ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్లీ అయిపోయింది అని అనుకోకండి ఫ్రెండ్స్, ఇంకా ఉంది ఇంకా ఉంది. అయితే ఇలా మిడిల్లో అయితే తమలపాకులు పెడుతున్నాము. నేను ఇందాక ఇంట్లోనే హార్వెస్ట్ చేశాను కదా, ఇవి చూడండి. బోర్లా పడటం స్టార్ట్ అయిపోయింది viya. ఒకటి కాదు రెండు సార్లు బోర్లా పడ్డది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే. తనకి చాలా గమ్మత్ అనిపిస్తుంది ఏమో మరి అలా వాటన్నిటిని చూస్తే. చూడొచ్చు, ఎప్పుడెప్పుడు చేత్తో పట్టుకుందామా, ఎప్పుడెప్పుడు తిందామా అని అయితే చూస్తుంది. shonu సెటప్ అంతా ఇట్లా వేస్తుందో చూడండి.
బోర్లా పడితే బొబ్బట్లు ప్రోగ్రామ్ చూడొచ్చు ఎలా చేస్తుందో. టోటల్ సెటప్ అంతా పీకి పడేస్తుంది. viya అస్సలు వింటలేదు. shona బోలా పడమ్మా ఎట్లా చేసేస్తుంది ఫ్రెండ్స్ చూడండి. కాళ్ళతోటి మొత్తం క్లాత్ అంతా దగ్గర చేసేస్తుంది. shonu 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 బోలా పడితే బొబ్బట్లు. హలో ఫ్రెండ్స్, మీకు ఇది చూపించడం మర్చిపోయాను కదా. చూడండి బోర్లా పడితే బొబ్బట్లు. మా విఎస్ ఫస్ట్ milestone అండి. చాలా హ్యాపీగా ఉంది సెలబ్రేట్ చేసుకోవడం. 30 సెకండ్స్ జాస్తి. షోనమ్మ బోర్లా పడితే బొబ్బట్లు ఎంత హ్యాపీ అవుతుందమ్మా shonu చూడగానే. వాళ్ళ పప్ప ప్రిపేర్ చేశాడు, వాళ్ళ పప్ప ప్రిపేర్ చేశాడు. చూడు కన్నా, నీకోసమే కన్నా, నీకోసమే నాన్న. అవునవునవునవునవునవును. అమ్మో పట్టుకుంది పట్టుకుంది పట్టుకుంది. చిట్టి చిలుక చిట్టి చిలుక అద్దు కన్నా, మనం తర్వాత ఆడుకుందాం. ముందు నువ్వు బౌల్లో పడి అందరు చూస్తున్నారు కదా, అందరు చూస్తున్నారు viya ఎప్పుడు బౌల్లో పడుతుందా అని. చూడమ్మా బోర్లా పడు కన్నా, బోర్లా పడితే బొబ్బట్లు తిందామని మేము అదిగో అక్కడ చూస్తున్న అందరు వెయిట్ చేస్తున్నారు. బోర్లా పడు బోర్లా పడు బోర్లా పడు బోర్లా పడు బోర్లా పడింది. మా చిట్టి కన్నా బోర్లా పడింది.
అమలు
క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్. చూడండి హ్యాండ్ కూడా పక్కన తీసుకుంటది, అది మిడిల్లో ఇరుక్కుంది కదా, అది కూడా తనకి ఏంటి తల్లి. మళ్ళీ బోర్లా పడే మళ్ళీ బోర్లా పడే మళ్ళీ బోర్లా పడే.
వా
చెప్పాను కదా ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇందాక హ్యాండ్ తీసుకుంటది ఎవరి సపోర్ట్ లేకుండా అని. మా viya ఫైనల్లీ బోర్లా పడింది. వావ్,
బోర్లా పడింది వియమ్మ. viya viya
వియకన్నా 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 వియకన్నా.
viya గారు మీరైతే బోర్లా పడ్డారు, కంగ్రాచులేషన్స్. సో రాబోయే రోజుల్లో మీ మమ్మీని ఎలా పరిగెత్తిస్తారో మాకైతే చిన్న అంచనాలు అయితే ఉన్నాయండి. మీకు ఎలా ఉంది? ఓహో అవునా, సరేనండి. ముందు ముందు రోజుల్లో మీ మమ్మీని డాడీని చాలా సతాయించాలని మేము కోరుకుంటూ బాయ్ బాయ్.
నా బిడ్డ ప్రతి ఒక్క milestone, దాంతోపాటు ఎవ్రీ మంత్ షూట్స్, ఇలా ప్రతి ఒక్కటి మాకు సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మేము ప్రతి ఒక్క షూట్ కానీ ఇలా మైల్ స్టోన్స్ సెలబ్రేట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా viya పెద్దగా అయ్యాక, అంటే తనకి ఊహ తెలిసే ఏజ్ వచ్చాక, ప్రీవియస్ తన చిన్నప్పటి అన్ని జ్ఞాపకాలు చూసుకుంటూ తను హ్యాపీగా ఫీల్ అవ్వాలనే మేము ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ video కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతోనైతే కలుస్తానండి. ఇప్పటికైతే బాయ్, సీ you, Tata.